Welcome to Suseela Telugu vlogs. ఈరోజు అయితే పొద్దున్నే 4:30కి లేచానండి. లేచిన వెంటనే బ్రష్ చేసుకొని స్నానం చేసి ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసాను. ఇక ఇప్పుడైతే పొయ్యి పూజించుకొని ఇంకా ప్రసాదాలు వండుకున్నాము. నేను నిద్ర లేచిన దగ్గర నుంచి ఏమేమి పనులు చేశాను, ప్రసాదాలు ఏమేమి వండాను, పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈరోజు మీకు వీడియోలో చేసి చూపిస్తాను. ఇంకా ప్రసాదాలు అయితే చేసి చూపిస్తాను. ఏమేమి ప్రసాదాలు చేస్తానో చూపిస్తాను. ఇదైతే పులిహోరకి పప్పులన్నీ రాత్రి నానబెట్టుకున్నాను. ఇదైతే గారెలకి, ఇదైతే పప్పు నాన్నలోకి పైన తోపు ఉంటుంది కదా దానికనమాట. ఇదైతే పప్పు నాళ్ళకి నానబెట్టుకున్నాను. ఇంకా కుడుములకైతే పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఈరోజు అయితే ఈ ప్రసాదాలన్నీ చేసి చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మంచి మంచి వీడియోస్ చేయడానికి వెనకుండి నడిపించిన వాళ్ళు అవుతారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నానబెట్టుకున్న పప్పులన్నీ కడిగి పెట్టుకుందామండి. అందుకంటే ముందు ఇంకా గ్యాస్ స్టవ్లు రెండు ఖాళీగా ఉన్నాయి కదా, ఆ రెండింటి మీద ఏదో ఒకటి పెట్టేస్తే ఈ పప్పులన్నీ కడుక్కోవచ్చు. దానికోసం ముందు ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టుకున్నాను పులిహోర కోసం. ఇంకో స్టవ్ అయితే ఖాళీగా ఉంది కదా, దాని మీద కుడుములకు పెడదాం అనుకుంటున్నా. నేను ఈ డబ్బాతోటి ఒక డబ్బా నీళ్లు తీసుకున్నాను. ఒక డబ్బా నీళ్ళకి ఒక డబ్బా పిండి, అంటే ఒక గ్లాస్ నీళ్ళకి ఒక గ్లాస్ పిండి అనమాట. ఎసరు పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా దాంట్లో కొద్దిగా పచ్చని పప్పు, నానబెట్టుకున్న పచ్చని పప్పు వేసుకున్నామంటే అవి కుడుముల్లో టేస్ట్ తగులుతూ చాలా బాగుంటాయి. ఆ రెండు ఉడుకుతూ ఉంటాయి. ఈలోగా నానబెట్టుకున్న పప్పులన్నీ కడిగి పెట్టుకుంటాను వన్ బై వన్. దాని తర్వాత ఏది పెట్టుకోవాలి, దాని తర్వాత ఏది వండాలి అనేది అన్నీ ఆలోచించుకొని ముందుగా ఏది తొందరగా అవుతాయో అదైతే పొయ్యి మీద పెట్టేస్తాను. నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. లేదంటే ప్రతి పండక్కి ముగ్గు నైటే వేసుకుంటాము, పొద్దున్నే అంత టైం ఉండదు కదా అని చెప్పి. రాత్రి పడుకునేసరికి చాలా లేట్ అయిపోయిందండి. కొంతమందివి బ్లౌజులు ఇచ్చేవి ఉన్నాయి, అవి హెమ్మింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని తెల్లారితే పండగ కదా అని చెప్పి అన్నీ నైటే పనులన్నీ పూర్తి చేసుకున్నాను అనమాట. ఇంకా నైట్ గోరింటాకు కూడా నైటే పెట్టుకొని పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది, 12 దాటిందనమాట. ఇంకా పప్పులన్నీ కడిగేసుకున్నానండి. ఈలోగా ఎసరు కూడా కాగిపోయినాయి. ఎసరు కాగిన తర్వాత బెల్లం నలగొట్టుకొని ఈ విధంగా వేసుకోవచ్చు. నేనైతే లావు గడ్డలే వేస్తున్నాను, వెంటనే కరిగిపోతాయండి వేడి నీళ్ళలో బెల్లం అయితే. నేను ఎప్పుడు పొంగలన్నానికైనా సరే దేనికైనా సరే ఇలాగే వేస్తాను. బెల్లం ఎప్పుడైనా వేడి తగిలిందంటే వెంటనే కరిగిపోద్ది. ఆ బెల్లం కరిగి పచ్చెనపప్పు ఉడికాయంటే మనం పిండి వేసేసుకోవచ్చు. అవి ఉడికేలోగా పొంగలన్నానికి అయితే రెడీ చేస్తున్నాను. ఇందాకే కడిగి పెట్టాను కదా బియ్యం, పచ్చెనపప్పు వేసి రాత్రి నానబెట్టుకున్నాను కదా, వాటిని ఇందాక కడిగి పెట్టాను కదా, అందులో పాలు పోసుకొని సరిపడా ఎసురు పోసుకొని రెడీగా పెట్టుకున్నాను. అన్నం కూడా పొంగొచ్చింది. 2 నిమిషాలు ఉంటే నీరు దిగుతుంది, అది కూడా స్టవ్ ఖాళీ అవుతుంది. దాని మీద కూడా వేరొకటి పెట్టుకోవచ్చు. ఇంకా కుడుములకు పెట్టుకున్నాం కదా, అదైతే పచ్చెనపప్పు ఉడికాయి. ఈ విధంగా ఉడికిందా లేదా అని చెక్ చేసుకుని అందులోనే కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక డబ్బా నీళ్ళు తీసుకున్నాను కదా, దానికి ఒక డబ్బా పిండి తీసుకున్నాను.
స్టవ్ ఇప్పుడే ఆపకుండా మొత్తం కలిసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆపుకోవాలి. ఇదైతే మొత్తం ఉండలు కట్టకుండా మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. బియ్యం నానబెట్టి పిండి పట్టించి కూడా కుడుములు చేస్తారు. కానీ ఆ కుడుముల కంటే నాకు ఈ కుడుములే చాలా ఇష్టం. పిల్లలకు కూడా చాలా ఇష్టము. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగైతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉండలు లేకుండా పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అది పిండి పక్కన పెట్టేసేయాలి. అది చల్లారగాలి కదా, పూర్తిగా చల్లారాలి. లేదంటే మనం ఉండ్రాలు చేయలేము చేతోటి. ఇంకా అన్నం కూడా ఉడికిపోయిందండి, దగ్గరకైంది. 1-2 నిమిషాలు ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పులిహోర కూడా కలుపుకోవచ్చు. అందుకని చిన్న స్టవ్కి మార్చేసి ఈ పెద్ద స్టవ్ మీద అయితే పొంగలన్నానికి పెట్టేస్తున్నా. ఇదైతే పెద్ద మంట వస్తుంది కదా, తొందరగా అయిపోద్ది అని చెప్పేసి ఇంకా పొంగల్ కుండకైతే పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను. పులిహోరకి తాలింపుకైతే రెడీ చేసుకున్నాను. పల్లీలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా అన్నం దించగానే బాండి పెట్టేసి నూనె పెట్టేశాను. నూనె వేడెక్కగానే ఆవాలు వేసుకున్నాను. నేను ఎప్పుడైనా పులిహోరకి ఆవాలే ఫస్ట్ వేస్తాను, ఎందుకంటే ఆవాలు వేగకపోతే చేదు వస్తాయి. పిల్లలు పంటి కింద పడ్డాయంటే అస్సలు ఇష్టపడరు. ఇంకా అందులో పల్లీలు, పచ్చిశనగపప్పు వేసుకుని అవి వేయించుకునే లోపే పొంగలన్నం అయితే పొంగొచ్చిందనమాట. నేను కొంతమందిని చూశాను, పొంగలన్నంలో కొంతమంది ఉప్పు వేసుకుంటారు, కొంతమంది ఉప్పు వేసుకోరు. ఉప్పు వేసే వాళ్ళు ఏంటంటే పాలు పోసినప్పుడే ఉప్పు వేస్తారు. పాలు పోసినప్పుడే ఉప్పు వేస్తే పాలు విరిగిపోతాయి కదండి. ఆ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారో ఏమో. నేనైతే బెల్లం వేసేటప్పుడు ఉప్పు వేస్తాను. ఇంకా తాలింపు మొత్తం వేగిపోయింది, అది తీసి పక్కన పెట్టేసి ఇంకా కుడుముల కోసం ఇడ్లీ పాత్ర పెట్టి అందులో నీళ్ళు పోసి పెట్టాను. కాక అన్నం అయితే ఆరబెట్టలేదండి, మళ్ళీ వేరే దాంట్లో ఎందుకులే అని చెప్పి పోపు వేసిన దాంట్లోనే కలుపుదామని చెప్పి ఆ పోపులోనే అన్నం వేసేసి పక్కన పెట్టేస్తే చల్లారుతుంది. ఆ తర్వాత చల్లారిన తర్వాత పులిహోర కలుపుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు అన్నం వేస్తున్నాను. పులిహోరకి అన్నం చల్లారకపోతే కలిపేటప్పుడు విరిగిపోయింది కదా, అందుకని ఆ పోపులోనే అన్నం వేసి పక్కన పెట్టేశాను. అది ఆరేలోగా ఈలోగా అయితే కుడుములు చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా కుడుముల పిండి అయితే కలుపుతున్నాను. అందులో కలుపుకునేటప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చేతికి అద్దుకుంటూ పిండి కలుపుకోవాలి. కుడుముల పిండి అయితే ఇంకా చల్లారలేదండి, వేడిగానే ఉంది. అయినా పర్వాలేదు, కొద్ది కొద్దిగా నెయ్యి అద్దుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి గట్టిగా. ముందుగా పిండి అయితే గట్టిగా ఉంటుందండి. మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేసి కలిపే కొద్దీ పిండి సాఫ్ట్గా అవుతుంది. చాలా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడే మనకు అర్థమైపోయింది ఇంకా మనం కుడుములు రెడీ చేసుకోవచ్చు అని చెప్పి. పిండి కలుపుకున్న తర్వాత ఇంకా ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, లేదంటే మొత్తం దానికే అంటుకుపోతాయి. మనం నీళ్లు పోసి నానబెట్టినా కూడా అది రాదు, అంత గట్టిగా అంటుకుపోతాయి. ప్లేట్లకి నెయ్యి రాసిన తర్వాత మన చేతులకు కూడా నెయ్యి రాసుకొని ఇంకా రౌండ్గా ఉండ్రాలు చేసుకోవటమే. మనకి నచ్చిన షేప్లో మనం ఉండ్రాళ్ళు రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండ్రాల్లాగా ఒక రకం, ఇంకా కుడుముల్లాగా ఒక రకము, ఇంకా వేలు ముద్దలు పడతాయి కదా ఆ విధంగా ఒక రకము. ఈ మూడు రకాలుగా చేస్తాను నేనైతే. మా అమ్మ ఎప్పుడు ఈ మూడు రకాలుగానే చేసేది. ఇంకా కొంతమంది చాలా రకాలుగా కూడా చేశారు, నేను చాలా వీడియోల్లో కూడా చూస్తున్నాను. ఇంకా కొంతమంది తడిబి పిండితో చేస్తారు కదా, అవేంటో నాకు ఉడకనట్టుగా అనిపిస్తాయి. ఎందుకంటే అది పాతకాలం పద్ధతిలో చేస్తారు కదా, అలా అయితేనే ఉడుకుతాయి.
కొద్దిగా వరి చెత్త వేసి అందులో నీళ్లు పోసి పైన రాగాకుల మీద పెట్టి ఉడికిస్తారు కదా, అలా అయితేనే అది పర్ఫెక్ట్ అనమాట. ఇలా ఇడ్లీ పాత్రలో వేసామంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, సరిగ్గా ఉడకదు. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే కుడుములు అంటే బియ్య పిండితో అస్సలు చేయరు. కుడుములు అంటే సద్దులతోనే, సద్దు పిండితోనే చేస్తారు. అవే కుడుములు వాళ్ళకి తెలిసి. మా అమ్మ వాళ్ళ సైడు సద్దలు ఎక్కువగా పండుతాయి, అందుకని వాళ్ళు ఎప్పుడు సద్దలతోనే చేసుకుంటారు. ఇటు మా సైడ్ ఏమో ఎప్పుడు బియ్య పిండితోనే చేసుకుంటారు. మీరు కుడుములు అంటే బియ్య పిండితో చేస్తారా, సద్దు పిండితో చేస్తారా? కామెంట్ చేయండి. ఇంకా అన్నం అయితే చల్లారిపోయింది. ఇంకా పులిహోరకి కలుపుదామని చెప్పి నిమ్మకాయలు కూడా పిండి పెట్టుకున్నాను. నేను చేసేదైతే నిమ్మకాయ పులిహోర అండి. కలిపి పక్కన పెట్టేశాను. కుడుములు ఉడికాయంటే ఇంకా ఆ స్టవ్ కూడా ఖాళీ అవుతుంది కదా, ఇంకా వెంటనే గారెలకు పెట్టేద్దామని చెప్పి గారె పిండి కూడా మిక్సీ పడుతున్నాను. ఇందాకనే కడిగి పెట్టుకున్నాను కదా, అది మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి అయితే తోడుకుంటున్నాను. మిక్సీ పట్టేటప్పుడే 4 పచ్చిమిరపకాయలు కూడా వేసాను. సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసి కలుపుకున్నానంటే వెంటనే వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేయకూడదు కదా అని చెప్పి వేయలేదు. గారె పిండి ఇలా కలుపుకున్నామంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి దూదిలాగా. ఇంకా కుడుములు అయితే ఉడికినాయి. ఈ విధంగా చేతితో ముట్టుకుంటే చేతికి పిండి అంటుకోలేదు అంటే ఉడికినట్లే. కావాలంటే ఒకటి తుంచైనా చెక్ చేసుకోవచ్చు, మీకు అర్థమైపోయిద్ది ఉడికిందా లేదా అని చెప్పేసి. ఇంకా ఇడ్లీ పాత్ర దించి పక్కన పెట్టేసి పొంగలన్నం అయితే మెత్తగా ఉడికిపోయిన తర్వాత బెల్లం వేయాలి. నేనైతే ఈ విధంగా బెల్లం పగలగొట్టి వేస్తున్నాను. ఇంత గడ్డలు వేస్తున్నారా అని అనుకోవద్దు, నేను ఎప్పుడు ఇలానే వేస్తాను, చాలా తొందరగానే కరిగిపోయిద్ది. దీనికోసం ప్రత్యేకంగా తురమాలి అంటే నాకు ఎందుకో నచ్చదు. బెల్లం చేతులకి తురిమేదానికి అంత లెక్క అవుతుంటే నాకు ఎందుకో నచ్చదు, అందుకే ఎప్పుడు నేను ఇలాగే పగలగొట్టేస్తాను. బెల్లం వేసిన తర్వాత పొంగలన్నాన్ని చిన్న స్టవ్ మీద పెట్టేసి పెద్ద స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా వడలు అయితే వేస్తున్నాను. ఇంకా నేను ఎప్పుడైనా గారెలు కానీ వడలు కానీ చేత్తోనే వేసేస్తాను. చేతికి కొద్దిగా తేమ చేసుకున్నామంటే చేతికి అంటుకోకుండా వస్తాయి కదా, అందుకని ఇంకా ఈజీగా ఉంటుందని చెప్పేసి చేత్తోనే వేసేస్తా. గారెలు మాత్రం ఆయిల్ పీల్చకుండా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా అసలు భలే కాలేయండి. టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉన్నాయి. ఇంకా పప్పుర్నాల విషయానికి వస్తే పప్పుర్నాలు చేసేటప్పుడు పైన తోపు ఉంటుంది కదా, అది మిక్సీ పట్టేటప్పుడు కరెంట్ పోయింది. ఇంకా ఇప్పుడు కాదులే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. అందుకని వీడియో తీయటం అయితే కుదరలేదు. ఇంకా ఫోన్లో కూడా ఛార్జింగ్ తక్కువగా ఉంది, అందుకని పప్పు ఉడికించేటప్పుడు కూడా వీడియో తీయటం కుదరలేదు. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత ఛార్జింగ్ పెట్టి ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. పప్పుర్నాలు కూడా చాలా బాగా కుదిరాయండి. పప్పు కొంచెం కూడా బయటకు రాలేదు, ఆయిల్ పీల్చలేదు, నూనె పాడవలేదు, అసలు సూపర్గా అంటే సూపర్గా వచ్చాయి. ఈరోజు ప్రసాదాలన్నీ చాలా బాగా కుదిరాయండి. ప్రసాదాలు ఎప్పుడైనా టేస్ట్ చూడం కదా, అయినా సరే ఎంత బాగా వస్తాయో. ప్రసాదాలు అంటే అంతేనేమో. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి.